రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ కాకా వెంకటస్వామి 95వ జయంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. రవీంద్ర భారతిలో ప్రభుత్వం Kaka Jayanti ఉత్సవాలను అధికారికంగా నిర్వహించనుంది. ఇప్పటికే వేడుకల ఏర్పాట్లు పరిశీలించారు చెన్నూరు MLA Vivek Venkataswamy. రవీంద్ర భారతిలో జరిగే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా CM Revanth Reddy హాజరు కానున్నారు. ఇక ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో తెలుసుకుందాం. యాదగిరి మనతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు రవీంద్ర భారతి నుంచి. యాదగిరి, Kaka Jayanti ఈసారి అధికారికంగా నిర్వహించబోతోంది ప్రభుత్వం రవీంద్ర భారతిలో. సో ఏంటి ఏర్పాట్లు ఎక్కడి దాకా వచ్చాయి?
సౌజన్య, Kaka Jayanti 95వ జయంతి వేడుకలను రవీంద్ర భారతిలో మొదటిసారిగా ప్రభుత్వ ఆధ్వర్యంలో అధికారికంగా నిర్వహిస్తున్నారు. అయితే ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, తర్వాత ఎమ్మెల్సీలు తో పాటు పలువురు కార్యకర్తలు పెద్ద ఎత్తున Kaka అభిమానులు పెద్ద ఎత్తున రవీంద్ర భారతికి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ట్యాంక్ బండ్ వద్ద ఉన్నటువంటి విగ్రహానికి పూలమాలలు ఇస్తున్నారు. అక్కడికి చాలామంది కూడా చెన్నూరు, పెద్దపల్లి నుంచి చాలామంది కూడా అక్కడికి చేరుకుంటున్నారు. ఇక ఇక్కడ మధ్యాహ్నం కొద్దిసేపు CM Revanth Reddy ఆధ్వర్యంలో ఇక్కడ ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు పెద్ద ఎత్తున వస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఏర్పాట్లకు సంబంధించి ఇప్పటికే చెన్నూరు MLA Vivek Venkataswamy ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు సంబంధించి ఆల్రెడీ పరిశీలించారు. ఇక మరికొద్ది సేపట్లో కూడా చాలామంది కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికీ ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఒక్కసారి మనము రవీంద్ర భారతి దగ్గర చూస్తే కాకాకు సంబంధించినటువంటి రాజకీయ ప్రస్థానము, తర్వాత Kaka ఉన్నటువంటి ఎమ్మెల్యే, తర్వాత ఎంపీ, తర్వాత కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా ఉన్న టైంలో అక్కడ అప్పటి ఉన్న నాయకులతో ఆయనతో ఉన్నటువంటి సంబంధాలు, తర్వాత వాళ్ళతో కలిసి మాట్లాడి, తర్వాత వివిధ సందర్భాల్లో వాళ్ళతో కలిసి చర్చించుకున్నటువంటి వాళ్ళ జ్ఞాపకాలకు సంబంధించినటువంటి ఫోటోలకు సంబంధించి అన్ని కూడా ఇక్కడ రవీంద్ర భారతి ఎంట్రన్స్ ఏదైతే ఉందో ఎంట్రన్స్ దగ్గర VIP entrance ఉందో అక్కడ ఇక్కడ ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేశారు. ఒకసారి మీకు ఈ ఫోటో ఎగ్జిబిషన్ కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తాను. కాకాకు సంబంధించినటువంటి అప్పట్లో రాజశేఖర రెడ్డి, తర్వాత ఇక్కడ ప్రణబ్ ముఖర్జీ, ఇట్లా అప్పట్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా రాష్ట్ర స్థాయి నాయకులు, తర్వాత జాతీయ స్థాయి నాయకులు, సో అందరితో ఆయన వివిధ సందర్భాల్లో కలిసినటువంటి సంబంధించినటువంటి ఫొటోస్ అన్ని కూడా ఫోటో ఎగ్జిబిషన్కి సంబంధించి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక పివి నరసింహరావుకు సంబంధించి ఆయనతో ఉన్నటువంటి ఫోటో ఎగ్జిబిషన్ ఫోటోకు సంబంధించి కూడా ఇక్కడ ఒకటి ఫోటో పెట్టారు. తర్వాత వివిధ నేతలతో ఆయన వివిధ సమస్యల మీద, అంటే ప్రధానంగా Kaka అనేది పేదల సంబంధించినటువంటి పేదల సమస్యల మీద పేదలకు న్యాయం జరిగేలా ఆయన ఏ హోదాలో ఉన్నా కూడా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఎంపీగా ఉన్నా, కేంద్ర మంత్రి కూడా, సో ఏ హోదాలో ఉన్నా పేదలకు సంబంధించి ప్రధానంగా వాళ్లకు న్యాయం జరిగే విధంగా బడుగులకు అండగా ఉన్న నేతగా కాకాకు పేరుంది. సో ఇటు వివిధ సందర్భాల్లో ఆయన సమావేశాలు నిర్వహించినటువంటి, సభలు నిర్వహించినటువంటి, తర్వాత కుటుంబ సభ్యులతో సరదాగా ఉన్నటువంటి ఫొటోసు, తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి చెన్నూరు ఎమ్మెల్యే ఆయన కుమారుడు, సో ఇక్కడ మనకు అక్కడ కేక్ తినిపిస్తున్నటువంటి తీపి జ్ఞాపకానికి సంబంధించినటువంటి ఫోటో ఇక్కడ మనకు ఇక్కడ కనబడుతుంది. తర్వాత దీని పక్కనే వాళ్ళ కుటుంబ సభ్యులతో దిగినటువంటి ఫోటో ఉన్నది. ఇక ఇక్కడ పక్కన ఇప్పుడు Chennur MLA Peddapalli MP Chennur MLA Vivek Venkataswamy, Peddapalli MP వంశీకి సంబంధించినటువంటి వాళ్ళ అంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సంబంధించి కాకతో దిగినటువంటి ఫోటో ఇక్కడ ఉంది. ఇట్లా ఓవరాల్గా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ ఫోటోలలో ఆయన రాజకీయ ప్రస్థానము, తర్వాత ఎవరెవరితో చర్చించారు, ఎవరెవరితో కలిశారు, సో ఎవరెవరితో ఉన్నారు అనే దాని మీద ఓవరాల్గా కొన్ని ఫోటోకు సంబంధించి ఆ జ్ఞాపకాలకు సంబంధించినటువంటి ఫోటోలను ఇక్కడ ఎగ్జిబిషన్గా పెట్టారు. ఇక Kaka ప్రస్తావనకు వస్తే Kaka ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా ఎమ్మెల్యేగా అయినా, ఎంపీగా అయినా, మంత్రిగా అయినా పెద్ద ఎత్తున పేద ప్రజలకు సంబంధించినటువంటి న్యాయపరంగా ఎన్నో పోరాటాలు చేసినటువంటి వ్యక్తిగా కాకాకు పేరున్నది. ఇక ఈ ఏదైతే ఈ గుడిసెలకు సంబంధించి హైదరాబాద్ ఏరియాలో చాలామంది కూడా ఉండడానికి ఇల్లు లేని వాళ్లకు, నిలవడానికి నిలవలేని చాలామందికి కూడా Kaka అండగా ఉండి గుడిసెలు వేయించినటువంటి ఘనత కాకాది ఉన్నది. సో అప్పట్లో ఈ గుడిసెల సంఘానికి జాతీయ స్థాయిలో గుడిసెలకు సంబంధించినటువంటి ఒక సంఘాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి ఘనత కాకాది. తర్వాత ఈయన ఇంటి పేరు గడ్డం ఈయన ఇంటి పేరు వాస్తవానికి గడ్డం వెంకటస్వామి ఉంటుంది. కానీ ఆ గడ్డం వెంకటస్వామి కాస్త గుడిసెల వెంకటస్వామిగా చివరికి అంటే ఈ పేదలకు సంబంధించి ఎంత ఆయన పోరాడారు, ఎంత న్యాయంగా ఆయనకు వాళ్ళకు అండగా ఉన్నారు, తర్వాత వాళ్లకు ఇల్లు లేని వాళ్ళకు ఎంతమందికి ఈ అప్పట్లో ఈ గుడిసెలు వేయించారు అనే దానికి ఇది ప్రతీకగా చెప్పొచ్చు. ఆయనకు ఇంటి పేరేనే కాస్త గుడిసెల వెంకటస్వామిగా మారిందంటే ఆయన పేదల కోసము ఎంత కృషి చేశారో కూడా చెప్పొచ్చు. ఇక ఉద్యోగస్తులకు సంబంధించి
ఎస్ యాదగిరి, చాలా అనేక ఇష్యూస్ కి సంబంధించి వారి సహకారం, వారి చొరవ మర్చిపోలేంది. ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి. ట్యాంక్ బండ్ దగ్గర Kaka విగ్రహానికి నివాళులు అర్పించాక ప్రభుత్వ సలహాదారు కేకే మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
ఆయన గుడిసెల వెంకటస్వామి అనే పేరు వచ్చేసింది. చూడ్డానికి మనకి చిన్నగా ఉండొచ్చు అర్థం. గుడిసెల వెంకటస్వామి అంటే బీదవాళ్ళ వెంకటస్వామి. కాబట్టి ఆ దినం బీదవాళ్ళ గురించి పోరాటం చేయడం అంత సామాన్యమైన మాట కాదు. ఇవాళ చెప్పుకోవడానికి మన మాటల లోపల ఈజీగా చెప్పుకుంటున్నాం, కానీ చాలా పెద్ద పని. ఒక రెవల్యూషనరీగా ఉంటుండే, చూడ్డానికి రెవల్యూషనరీ కనపడకపోతుండే, కానీ మాటల లోపల మాత్రం ఉంటూ ఉంటుండే. ఆయన ప్రతి వాడికి స్నేహితుడు, ప్రతి వాడికి Kaka, ప్రతి వాడికి ఇంటి ఫ్యామిలీ మెంబరు, అంతే.
ఎస్ యాదగిరి.
చెప్తున్నట్లు పేదల కోసం ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా, ఎంపీగా ఉన్నా, మంత్రి హోదాలో ఉన్నా, కేంద్ర మంత్రిగా పనిచేసినప్పటి నుంచి కూడా అతన్ని ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన దాంట్లో తన పదవీలు చేపట్టినప్పటికీ చివరికి తన ఆశయం అంతా కూడా పేద ప్రజలకు న్యాయపరంగా ఉండాలి, పేద ప్రజలకు అండగా ఉండాలి అని చెప్పేసి ఆయన పనిచేసినటువంటి సందర్భాలు మనకు చాలా ఉన్నాయి. ఇక సింగరేణికి సంబంధించి, సింగరేణి కార్మికులకు సంబంధించి అది మర్చిపోలేనిది, ఎవరు కూడా మర్చిపోలేరు. ఇప్పటికి కూడా ఆ సింగరేణికి సంబంధించినటువంటి కార్మికులందరూ కూడా కాకాను ఎప్పుడు గుర్తుంచుకుంటారు. ఈ సింగరేణి కార్మికులతో పాటు ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ పేద ప్రజలకు సంబంధించి, ప్రధానంగా ఈ పేద ప్రజలకు సంబంధించి ఇల్లు లేని వాళ్లకు ఎంతో మందికి కూడా ఆయన అండగా ఉండి ఈ గుడిసెలు వేయించినటువంటి ఘనత కాకది. సో ఇట్లా ఆయన ప్రస్థానంలో ప్రతిదాన్ని కూడా ఈ పేద ప్రజలకు సంబంధించిన దాని మీద ఎక్కువగా ఆయన దృష్టి పెట్టేవారు. వాళ్ళతో ఏ హోదాలో ఉన్నా పోరాడి ఆ పేదలకు న్యాయం చేసేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి కాకాగా చెప్పుకో ఉంటారు. ఇక మొదటిసారిగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా కాకా జయంతికి సంబంధించిన ఏదైతే సెలబ్రేషన్స్ ఉన్నాయో దీనికి సంబంధించి మొదటిసారిగా ఈ అధికారికంగా చేపడతా ఉన్నారు. సో రేవంత్ రెడ్డి సీఎం ఆధ్వర్యంలో ఇది మొదటిసారిగా నిర్వహిస్తున్నారు. ఇక కాంగ్రెస్ నేతలతో పాటు కాకాకు సంబంధించినటువంటి అభిమానులు, తర్వాత వివిధ సంఘాలకు సంబంధించినటువంటి నేతలు కూడా పెద్ద ఎత్తున కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి ఎప్పుడో దీనికి సంబంధించినటువంటి ఈ ఆధ్వర్యంలో నిర్వహించాల్సి ఇప్పటి వరకు గతంలో గత ప్రభుత్వ హయాంలో నిర్వహించకపోయారు. ఇక కాంగ్రెస్ వచ్చిన తర్వాత మొదటిసారి దీన్ని నిర్వహిస్తున్నారని చెప్పేసి సో చాలామంది కూడా కాంగ్రెస్ సీనియర్ నేతలు, తర్వాత ఈ Kaka అభిమానులు కూడా పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్ అయితే మనకు కనబడతా ఉన్నది. ఇక ఈ ఏదైతే ఈ లోక్సభ నుంచి తర్వాత లోక్సభలో ఉన్నప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ ఏదైతే ఈ లేబర్ అండ్ సివిల్ సప్లై మంత్రిగా ఉన్న టైంలో ఈ ఏదైతే ఈ రేషన్కి సంబంధించినటువంటి సరుకులు ఉంటాయి, ఈ సరుకులకు సంబంధించి కూడా ఈ రేషన్ దుకాణాల్లో తక్కువ ధరకే ఇవ్వాలని చెప్పేసి పోరాడినటువంటి ఘనత కాకదని చెప్తారు. ఇట్లా ఏది చెప్పుకున్నా చాలా సందర్భాలలో ఈ కాకకు సంబంధించి ప్రధానంగా ఆయన చేసే అంశాలలో ఆయన లక్ష్యమంతా కూడా పేద ప్రజలకు ఎక్కడెక్కడ ఇబ్బంది పడుతున్నారు, పేద ప్రజలకు ఇంకా చేయాల్సినటువంటి ఇది ఏమున్నది, వాళ్ళకు ఎట్లాంటి దాంట్లో వాళ్ళకు న్యాయం చేయొచ్చు అనే దాని మీద పోరాడేవాళ్ళు. ఇక కులమతాలకు అతీతంగా అందరినీ సమానంగా చూసే వ్యక్తిగా కూడా కాకాకు పేరున్నది. ఇట్లా అన్ని రకాలుగా చూసుకున్నా ఆయన రాజకీయ ప్రస్థానంలో పేద ప్రజలను ప్రధానంగా తీసుకుని పేద ప్రజలకే ఎక్కువగా న్యాయం చేసే విధంగా ఆయన పనులు చేశారు. తర్వాత చాలా కార్యక్రమాలకు సంబంధించి కూడా పేద ప్రజలకు సంబంధించినటువంటి చాలా విజయాలను కూడా ఆయన ఆధ్వర్యంలో చాలా కూడా జరిగాయి. అయితే ఇంకోటి ప్రధానంగా ఏదైతే ఈ తెలంగాణ ఉద్యమానికి సంబంధించి ఈ తెలంగాణ తొలి మలి దశకు సంబంధించినటువంటి ఈ తెలంగాణ ఉద్యమంలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి ఘనత కాకాకే వర్తిస్తుంది. సో తొలి మళ్ళీ ఈ రెండు ఉద్యమాలలో కూడా Kaka చాలా ప్రధానమైనటువంటి తన పాత్రను పోషించారు. ఇక సిడబ్ల్యూసి మెంబర్గా ఉన్న టైంలో తెలంగాణకు సంబంధించిన దాంట్లో తెలంగాణ ఎందుకు ఇవ్వాలి, తెలంగాణకు సంబంధించి ఎందుకు సపోర్ట్ చేయాలి అనే దాని మీద సోనియా గాంధీతో మాట్లాడినటువంటి దాంట్లో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి ఘనత కూడా కాకాకే దక్కుతుంది. ఇట్లా ఏ రంగంలో చూసుకున్నా, ఈ తెలంగాణ విషయంలో, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం విషయంలో చూసుకున్నా, తర్వాత ఈ పేద ప్రజలకు సంబంధించినటువంటి హక్కులకు సంబంధించిన దాంట్లో చూసుకున్నా, ఇక ఉద్యోగస్తులకు సంబంధించి సింగరేణి కార్మికులకు సంబంధించిన దాని మీద తీసుకున్నా, ఇట్లా ప్రతి అంశం తీసుకున్నా Kaka తన రాజకీయ ప్రస్థానంలో పూర్తి స్థాయిలో పేద ప్రజలకు చాలా పెన్నిదిగా ఉండి ఆయన వాళ్లకు చాలా కూడా సేవలు చేశారు, చాలా బెనిఫిట్స్ కూడా కల్పించినటువంటి ఘనత కాకాకే దక్కుతుంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన చేసినటువంటి సేవలు, ఆయన గొప్పతనాన్ని గుర్తించి మొదటిసారిగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. ఇక రవీంద్ర భారతిలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, తర్వాత ఏదైతే ఈ కార్మిక సంఘాల నేతలు కూడా, తర్వాత Kaka అభిమానులు పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రాజకీయ ప్రస్థానం విషయం తీసుకుంటే ఆయన కుమారులు ఎవరైతే ఉన్నారో ఆయన కుమారులు వెంకటస్వామి, తర్వాత వినోద్, ఇద్దరు కూడా ప్రజెంట్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. తర్వాత ఆయన మనవడు గడ్డం వంశీకృష్ణ కూడా ఇప్పుడు ఏదైతే పెద్దపల్లి Kaka పెద్దపల్లి నుంచి ఏదైతే ఎంపీగా పోటీ చేశారో అదే పెద్దపల్లి నుంచి ఇప్పుడు ఎంపీగా ఉన్నటువంటి వంశీకృష్ణ కూడా ఇప్పుడు ఎంపీగా ఉన్నారు. ఆయన ఆశయ సాధనాలు ఏవైతే ఉన్నాయో, ఆయన ఏమేమైతే కోరుకున్నారో, ఆయన ఇంకా నెరవేర్చాల్సినటువంటి అంశాలు ఏమేమి ఉన్నాయో, ఇంకా ఏమేమి చేయాలని చెప్పేసి ఆయన అనుకున్నారో వాటన్నింటిని కూడా నెరవేర్చే విధంగా ఆయన అడుగుజాడల్లోనే ముందుకెళ్తా ఉన్నారు. సో మొత్తానికైతే ఇవాళ అధికారికంగా Kaka జయంతిని అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం పైన అయితే పెద్ద ఎత్తున హర్షం అయితే వ్యక్తమవుతుంది. సౌజన్య.
రైట్ యాదగిరి.